జనసేన నేతలు ఆధారాలు లేకుండా నాపై పిచ్చి పిచ్చిగా మాట్లాడితే చూస్తూ ఊరుకునేది లేదు. గతంలో ప్యాకేజీ స్టార్ అన్నందుకే పవన్ కళ్యాణ్ వైసీపీ నేతలకు చెప్పు చూపించాడు. జనసేన నేతలు ఇప్పుడు నాపై ఆధారాలు లేకుండా నోటికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు. పవన్ కళ్యాణ్ ఎలాగైతే చెప్పు చూపించాడో నేను జనసేన నేతలకు షూ చూపిస్తున్నాను అని Jai Bhimrao Bharat Party అధ్యక్షుడు జడా శ్రవణ్ కుమార్ గారు విలేకరుల సమావేశంలో ఈరోజు మధ్యాహ్నం సంచలనమైన వ్యాఖ్యలు చేయటం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బాలికలపై అత్యాచారాలు పెరిగిపోతున్నాయి, దాడులు పెరిగిపోతున్నాయి అంటూ మహిళా హోమ్ మినిస్టర్ అనిత గారి పైన కూడా ఆయన ఫైర్ అవటం జరిగింది. మొన్న కాకినాడలో తుని ఘటన రాష్ట్రం మొత్తం కూడా కలకలం రేపింది. ఆ తుని ఘటనలో నారాయణరావు బా ఎనిమిదవ తరగతి చదువుతున్న బాలికపై అత్యాచారానికి పాల్పడ్డాడు. ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు. ఇప్పుడు జనసేన యువజన నాయకుడు వెంకట సత్యకృష్ణ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఆరో తరగతి చదువుతున్న బాలికపై అఘాయిత్యానికి పాల్పడి పలుసార్లు ఆ బాలికపై లైంగికంగా దాడి చేశాడు. జనసేన నేతలు, కూటమి నాయకులు ఆ బాలిక ఇంటి దగ్గరికి వెళ్ళేసి వాళ్ళ తల్లిదండ్రులను, బంధువులను ఒప్పించే ప్రయత్నం చేసి ఈ విషయాన్ని బయటకు పొక్కనివ్వకుండా చేసేదానికి ప్రయత్నించారు. కానీ బాలిక తల్లి ధైర్యంతో పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వగా ఈ విషయం వెలుగులోకి వచ్చింది. ఎస్సీ ఎస్టీల పైన నిరంతరం కూడా దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. మహిళా హోంమంత్రి రాష్ట్రంలో బాలికలపై అత్యాచారాలు జరుగుతుంటే ఆమె రక్షణ కల్పించలేకపోతున్నారు. పవన్ కళ్యాణ్ జనసేన నేతపై ఎందుకు ఆయన మౌనం వహిస్తున్నాడు? జనసేన నేత ఈ విధంగా ప్రవర్తిస్తే పవన్ కళ్యాణ్ మౌనం వహించటం ప్రజలెవరూ కూడా చూస్తూ ఊరుకోరు. మేము అధికారంలోకి వస్తే బాలికలపై కన్నెత్తి చూడడానికే భయపడతారు. ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్ అయిపోయారు. మేము అధికారంలోకి వచ్చిన ఆరు గంటల్లో వాళ్ళని నేను తిరిగి తీసుకొస్తాను అని ఆయన చెప్పడం జరిగింది. పదహారు నెలలైనా కానీ ఇప్పటికీ కూడా ఆ బాలికల జాడే లేదు. ఆ మిస్ అయిన వారిని పవన్ కళ్యాణ్ తీసుకురాను తీసుకురాలేదు. ఇప్పుడు జనసేన యువజన నాయకుడు వెంకట సత్యకృష్ణ బాబీ అనే యువకుడు ఆరో తరగతి చదువుతున్న బాలికపై అఘాయిత్యానికి పాల్పడితే పవన్ కళ్యాణ్ ఎందుకు మౌనం వహిస్తున్నాడు? వైసీపీ పార్టీకి నేను సపోర్ట్ చేస్తున్నానని, వైసీపీ పార్టీ దగ్గర నేను ప్యాకేజీ తీసుకున్నానని జనసేన నేతలు పిచ్చి పిచ్చిగా ఆరోపిస్తున్నారు. నేను ఆధారాలు తీసుకున్నట్లు మీరు నిరూపించగలరా? నేరుగా జనసేన పార్టీ ఆఫీస్కే నేను వస్తాను. నేను అడిగే ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పగలరా?
సింగిల్గా వస్తాను. వన్ టు వన్ అడిగే ప్రశ్నలకు మీరు ఎవరైనా సమాధానం చెప్పగలరా? నేను వైసీపీ పార్టీ దగ్గర తీసుకున్నారని నిరూపిస్తే నేను రాజకీయాల నుండి తప్పుకుంటాను. గతంలో పవన్ కళ్యాణ్ ప్యాకేజీ స్టార్ అంటేనే వైసీపీ నేతలపై ఊగిపోయి చెప్పు చూపించాడు. ఇప్పుడు నేను షూ చూపిస్తున్నాను జనసేన నేతలకి అంటూ సంచలనమైన వ్యాఖ్యలు చేయటం జరిగింది. జడా శ్రవణ్ కుమార్ గారు ఈరోజు విలేకరుల సమావేశంలో రాష్ట్రంలో జరుగుతున్న అఘాయిత్యాలపై, మహిళలపై, బాలికలపై జరుగుతున్న దాడులపై, అత్యాచారాలపై జడా శ్రవణ్ కుమార్ గారు తన ఆవేదనను వెల్లబుచ్చటం జరిగింది. సంచలనం రేపుతున్న విషయం ఏంటంటే, జనసేన నేతలకు జడా శ్రవణ్ కుమార్ గారు షూ చూపించి హెచ్చరించడం సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. జడా శ్రవణ్ కుమార్ గారు జనసేన నేతలపై ఆవేదన ఆయన ఏ రకంగా తెలియబుచ్చాడు, గతంలో పవన్ కళ్యాణ్ ప్రవర్తించిన విధానాన్ని ఆయన తప్పుపడుతూ ఆయనలాగా నేను ప్రవర్తిస్తే ఎలా ఉంటుంది అనే భావనే తప్ప ఆయన వాంటెడ్గా జనసేన నేతలను మాట్లాడినట్టు కాదు అని మేధావులు విశ్లేషిస్తున్నారు.